అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలాంటి పదార్థాలు తింటే తినేవారి ప్రవర్తన కూడా వాటిలాగే ఉంటుంది అని సైన్స్ చెబుతుంది. మరి మాంసాహారం తినడం వల్ల వారి ఆలోచన విధానం కూడా మూర్ఖంగా ఉండదా? ఇది ఇస్లాం సంబంధించినటువంటి అపోహల్లో ఒక ప్రశ్న. దీనికి సమాధానం చూసే ప్రయత్నం చూద్దాం రండి. వీటికి ఒక విధంగా అంగీకరించాలి. ఎందుకంటే క్రూర జంతు మాంసం తినడం వలన తినేవారి ప్రవర్తన కూడా, వారి ఆలోచనలు కూడా క్రూరంగా మారేటువంటి అవకాశం ఉండవచ్చు. తినకపోయినా కొందరి హృదయాలు కఠినంగా, క్రూరంగా ఉన్నవారు కూడా సమాజంలో లేరంటారా? వారి స్వార్థం కోసం ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకున్న వారు లేరని మీరు చెప్పగలరా? అయినా ముస్లింలు సాధు జంతువుల యొక్క మాంసం మాత్రమే తింటారు. దేని పాలు త్రాగవచ్చునో వాటి మాంసం మాత్రమే తింటారు. ముస్లిం అనేవాడు ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వేటినైతే తినడానికి అనుమతించారో వాటి మాంసాన్ని మాత్రమే తింటాడు. ఖురాన్ గ్రంథంలో 7వ అధ్యాయము 157వ ఆయతులో అతను అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మంచిని ఆజ్ఞాపిస్తాడు, చెడు నుండి నిరోధిస్తాడు, వారి కోసం పరిశుద్ధమైన వస్తువులను ధర్మసమ్మతం చేస్తాడు, అపరిశుద్ధమైన వాటిని నిషేధిస్తాడు, వారిపై మోపబడి ఉన్న బరువులను దించుతాడు, వారు బంధింపబడి ఉన్న శృంఖలాలను తెంచుతాడు అని స్పష్టంగా తెలియపరచడం జరిగింది. ఉదాహరణకు తినడానికి అనుమతించిన కొన్ని జంతువులు మేక, గొర్రె, ఆవు, గేదె, ఎద్దు మొదలైన జంతువులు. పక్షుల్లో కోడి, బాతు, పావురం వంటివి మరికొన్ని పక్షులు. తినడానికి అనుమతించనివి అంటే అనుమతి ఇవ్వబడనటువంటివి. ఉదాహరణకు కొన్ని జంతువులు, కోరలు ఉన్న జంతువులు అంటే పిల్లి, పులి, సింహం, నక్క, కుక్క, తోడేలు, ఎలుగుబంటి, ఎలుక, మొసలి మొదలైనవి. పక్షుల్లో గ్రద్ద, కాకి, గుడ్లగూబ, రాబందు ఇలాంటి మరికొన్ని పక్షులు. ముస్లింలు తినే జంతువులు క్రూర జంతువులు ఎంత మాత్రం కూడా కాదు. పైగా మనుషులతో కలిసిమెలిసి ఉండే సాధు జంతువులు. ఇలాంటి జంతువుల మాంసం తినడం వల్ల క్రూరంగా ప్రవర్తిస్తారు అనడంలో ఎంత మాత్రం కూడా అర్థమే లేదు. కాబట్టి సహృదయంతో ఈ విషయాన్ని అవగాహన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడి వరకు ఈ యొక్క వీడియో ద్వారా ఈ సందేశాన్ని ఆలకించినందుకు నా యొక్క సోదర మహాశయులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.